Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మీడియాపై సీరియస్. హరీష్ కుమార్ గుప్తా, ఆంధ్ర డీజీపీ. రాష్ట్ర స్థితిగతుల ప్రకారం, రాష్ట్ర రాజకీయ ప్రకారం, రాష్ట్ర మీడియా ప్రకారం చూస్తే రాజకీయం మీడియాకు, మీడియాకు రాజకీయానికి, ఆ తర్వాత మీడియా రాజకీయం, ఆ తర్వాత పోలీస్ వ్యవస్థ, ఇవన్నీ కూడా ముడిపడి ఉండే రాజకీయ స్థితిగతుల జోరు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అని అనుమానం రాక మానదు. ఒకరికొకరు మీడియా వచ్చేసి కొంతమంది మీద దుష్ప్రచారాలు చేయడం, రాజకీయ నాయకుల మీద కూడా దుష్ప్రచారాలు చేయడం, అసత్య వార్తా కథనాలు ప్రచురించడం, ఇటువంటి ఇటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. మీడియాపై కొంతమంది నాయకులు సీరియస్ అవుతూ ఉన్నారు, సీనియర్ జర్నలిస్టులు కూడా తిడుతూ ఉన్నారు. అసలు పేపర్లు, దినపత్రిక కార్యాలయాలకు వెళ్ళి ఎన్నో దుశ్చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఒకనొక టైంలో మీడియాపై, మీడియా విలేకరులపై హత్యలు కూడా చేసే పరిస్థితి నెలకొని ఉంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు ఈ పరిస్థితుల ప్రకారం చూస్తే ఈ చర్చ నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, గతంలో గతంలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వార్తా కథనాలు ఏ విధంగా ఉండింది, ప్రస్తుతం వార్తా కథనాలు ఏ విధంగా ఉన్నాయి. గతంలో వార్తా కథనాలు ప్రచురించాలి అని, ఒక వార్త రాయాలి అని ఒక జర్నలిస్ట్, అదే ఒక విలేకరి అనుకుంటే క్షేత్ర పర్యటన చేసేవాడు. క్షేత్ర పర్యటనకు వెళ్ళి అక్కడ స్థితిగతులను కనుక్కునేవాడు. అక్కడ స్థితిగతులను స్వయాన చూసిన తర్వాత, నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత వార్తా కథనాన్ని ఇచ్చేవాడు. అటువంటి వార్తా కథనాలు అప్పట్లో ఉన్నాయి. అప్పట్లో ఇంత రాద్ధాంతమైన పరిస్థితులు లేవు. కానీ నేడు కాలం మారింది. సోషల్ మీడియా అంటూ, ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్స్ అంటూ ఎన్నో రకాలైన ఫాస్ట్ ఫాస్ట్ జర్నలిజం ముందుకు వచ్చింది. దినపత్రికలతో, ఆ తర్వాత వివిధ రకాలైన ఛానల్స్తో పోటీ పడే పరిస్థితి నెలకొంది. ఈ పోటీ పరిస్థితులలో అత్యుత్సాహం చూపుతున్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. క్షేత్ర పర్యటన అనేది దాదాపుగా లేనట్లు ఉంది. ఇష్టానుసారం వార్తా కథనాలు ఇవ్వడం జరుగుతూ ఉంది అన్నది ఎక్కువగా ఎక్కువగా ప్రజల్లో నెలకొని ఉంది. ఎవరి వార్తలు కరెక్టు, ఎవరి వార్తలు నిజానిజాలు ఉన్నాయి, ఎవరి వార్తలు అస అస అసంపూర్తిగా ఉన్నాయి, ఎవరు నిజమైన విలేకరులు అనే పరిస్థితిని అనే పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు ప్రజానికం. వార్తా కథనాలపై పూర్తి అసంతృప్తితో ఉన్నారు. ఒకరు ఒక పార్టీకి సపోర్ట్ చేస్తారు, ఇంకొకరు ఇంకొక పార్టీకి సపోర్ట్ చేస్తారు. అసలు ఎవరివి నిజమైన వార్తలు, ఎవరి అసత్య వార్తలు అనే కన్ఫ్యూజ్ వాతావరణాన్ని మీడియా కూడా కల్పిస్తున్నట్లు ఉంది. అరే నాయన, ఈ సోది ఎందుకు, నిజం చెప్పురా, ఏంటి నీ పరిస్థితి అంటారు. వస్తున్నా వస్తున్నా అందుకే ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మీడియాపై సీరియస్ అయ్యారు. ఎందుకు సీరియస్ కావాల్సి వచ్చింది అంటే, ఏదో లాకప్ డెత్ అంటూ అసత్య ప్రచారాలు కొనసాగించారు అని ప్రకాశం జిల్లాలో దానిపై ఆయన తీవ్ర తీవ్ర సీరియస్ అయ్యారు. అటువంటి ఇటువంటి సీరియస్ కాదు, మొత్తం మీడియా మీద ఆయన హెచ్చరికలు జారీ చేశారు. సోషల్ మీడియా కావచ్చు, దినపత్రికలు కావచ్చు, వివిధ రకాలైన ఛానల్స్ కావచ్చు, అసత్య ప్రచారాలు ఇస్తూ ఉన్నారు. అసత్య ప్రచారాలు ఇస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, విచారణకు సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది అని స్వయాన ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఒక లాకప్ డెత్ అంశంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ మీడియాను మీడియాను అంటే కొంతమందిని మాత్రమే ఎవరైతే అసత్య ప్రచారాలు కొనసాగిస్తూ ఉన్నారో వారిపై సీరియస్ అయ్యారు అనుకోండి. నిజానిజాలు రాసే విలేకరుల మీద కాదు, అసత్య ప్రచారాలు ఎవరైతే చేస్తారో వారి మీద కఠిన చర్యలు తప్పవు, విచారణలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా హెచ్చరించారు. అంటే మీడియా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ లో ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాల్సిన ప్రధాన అంశం అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.